పిల్లల కోసం స్వీట్ కార్న్ సూప్ చేస్తున్నాను. ఇదిగో నీళ్లు మరిగినాక, నీళ్లు మరగాలి. దీంట్లో సాల్ట్ కొద్దిగా తక్కువ వేస్తారు. మనం పెద్దవాళ్ళం అయితే కనుక సాల్ట్ కొద్దిగా కలుపుకోవాలి. చిన్న పిల్లలు కాబట్టి పిల్లలకి అక్కర్ల, సరిపోద్ది వాళ్ళకి. ఇది తెల్లుతున్నాయి చూసారా, తెల్లుతున్న దాంట్లోకి వేసేసుకోవటం. ఇదిగోండి చాలు. శీతాకాలం సూప్ చాలా బాగుంటుందండి, వేడివేడిగా, ఆరోగ్యానికి కూడా మంచిది. మామూలు మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, లేదా బయట తెచ్చుకున్నవి కూడా చేసుకోవచ్చు అప్పటికప్పుడు రెడీమేడ్గా. స్వీట్ కార్న్ సూప్ ready. చాలు.